తిరుపతిలో ఓట్లకు క్షవరం గతంలో కూడా అత్యల్పం. ఈసారి మళ్లీ అంటకత్తెర పడింది. ఎందుకలా జరిగింది? తగ్గిందా లేక దొంగ ఓట్ల లెక్క తేలడంతో ఇలా జరిగిందా? పార్టీలో పోస్ట్ మార్టం ఏంటి?
ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి చోట ఓటర్లు పోటెత్తారు. సరికొత్త రికార్డు సృష్టించారు. ఆ మాటకొస్తే 4 దశల పోలింగ్ ప్రక్రియలో ఏపీ టాప్లో నిలిచింది. కానీ ఆధ్యాత్మిక క్షేత్రం తిరుపతిలో మళ్లీ ఓటింగ్కు అంటకత్తెర పడింది. గతెన్నికల్లో కూడా ఇదే తరహా ఓటింగ్ శాతం నమోదయ్యింది. వైజాగ్, విజయవాడ సిటీ కంటే తిరుపతిలో ఎందుకు పోలింగ్ శాతం తగ్గింది? దొంగ ఓటర్ల లెక్క తేలడంతో ఇలా జరిగిందా, లేక వేరే కారణమేమైనా ఉందా? తిరుపతి పోలింగ్ శాతంపై పార్టీల రివ్యూ రిపోర్ట్ ఏంటి? తిరుపతి మొత్తం ఇప్పుడిదే డిస్కషన్. ఎన్నడూ లేనంతగా ప్రజలు ఓటెత్తి ప్రజాస్వామ్య స్ఫూర్తి చాటి చెప్పారు. గంటల కొద్దీ క్యూ లైన్లలో నిలబడి ఓటు హక్కును వినియోగించుకున్నారు. వృద్ధులు, మహిళలు, యువత విదేశాలతో పాటు దేశంలోని వివిధ నగరాల నుంచి లక్షల మంది స్వస్థలాలకు తరలివచ్చి ఓటు వేశారు. మండు టెండల్ని సైతం లెక్క చేయకుండా నిలబడి ఓటు వేశారు. అంతటా భారీ పోలింగ్ పర్సంటేజీ వచ్చింది, ఒక్క తిరుపతిలో తప్ప. తిరుపతిలో పోలింగ్ పర్సంటేజీ తగ్గడానికి కారణం ఏంటని, ఏం జరిగుంటుందని బూత్ల వారీగా పార్టీలు లెక్కలు తెప్పించుకొని తిరిగేస్తున్నాయి. దొంగ ఓట్లు తీసేస్తే భారీగా ఓటింగ్ నమోదైనట్లుగానే భావిస్తున్నాయి పార్టీలు. ఎందుకంటే తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గంలో 3,02,000 మంది ఓటర్లు ఉంటే అందులో 2,40,000 మందికి మాత్రమే స్లిప్పులు అందాయి. మిగిలిన 20% అంటే 60,000 మందికి పంపిణీ కావాల్సిన స్లిప్పులు వెనక్కి వచ్చాయి. అంటే అందులో అధిక శాతం బోగస్ ఓట్లని భావిస్తున్నారు. అందులో మరికొన్ని ఇళ్లకు తాళాలు వేసుకుని వెళ్లిన వారు, ఇతర ప్రాంతాలకు నివాసం మార్చిన వారు, డబుల్ ఎంట్రీలు, మృతులు, బోగస్ ఓటర్ల వంటి కారణాలతో స్లిప్పులు అందకుండా పోయే అవకాశం ఉంది. అయితే ప్రాక్టికల్ గా చూస్తే వేసవి సెలవుల్లో స్వస్థలాలకు, బంధువుల ఇళ్లకు, టూర్లకు వెళ్లే కుటుంబాలు తక్కువగానే ఉంటాయి. శాశ్వతంగా నివాసం మార్చిన వారు కూడా స్వల్పమే. ఓటర్ల జాబితా నుంచి తొలగని మృతుల పేర్లు కూడా తక్కువ నంబరే ఉంటాయి. ఇందులో డబుల్ ఎంట్రీలు, దొంగ ఓటర్లే అధికంగా ఉండే అవకాశం ఉంది. ఓటర్ల జాబితా సవరణ చేపట్టినప్పటి నుంచి తిరుపతిలో భారీగా దొంగ ఓట్లు చేర్చారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఎన్నికల కమిషన్ దగ్గరికి ఎన్నో ఫిర్యాదులు వచ్చాయి. ఈ క్రమంలో ఈసారి తిరుపతి ఓట్లకు క్షవరం జరిగిందని భావిస్తున్నారంతా. 2019 ఎన్నికల్లో 65.93% ఓట్లు పోలయ్యాయి. ఈసారి 2.61% తగ్గడంతో పోలింగ్ పర్సంటేజీ 63.32% పరిమితమయ్యింది. తిరుపతి నియోజకవర్గంలో మొత్తం 3,02,503 మంది ఓటర్లు ఉంటే అందులో 1,91,557 మంది మాత్రమే ఓటు వేశారు. దాదాపు 1,10,946 మంది ఓటింగ్కు దూరంగా ఉండటం షాకింగ్ న్యూస్. ఇవన్నీ దొంగ ఓట్లనేది కొన్ని పార్టీల అభిప్రాయం. 2021 లోక్సభ ఉప ఎన్నికల్లో తిరుపతిలో 50.58% మాత్రమే నమోదయ్యింది. ఇప్పుడు దానికంటే ఎక్కువగానే నమోదయ్యింది. దాని ప్రకారం ఓటింగ్ సరళి తమకంటే తమకే అనుకూలంగా ఉందని వైసీపీ నేతలు, అటు కూటమి లీడర్లు ఎవరికి వారు ధీమాగా ఉన్నారు. ఇందులో ఎవరి లెక్కలు వారికున్నాయి. పట్టణ ఓటు టర్నౌట్ మీద పార్టీలో రకరకాల చర్చలు నడుస్తున్నాయి. బేసిక్ గా ఓటు వేయడానికి బయటకి రాని టౌన్ ఓటరు బయటకి ఎలా వచ్చాడని దొంగ ఓట్ల తీసివేత వల్లే పోల్ పర్సంటేజ్ లో తేడా వచ్చిందని ఇలా ఎవరికి తోచిన లాజిక్స్ వాళ్లు లాగుతున్నారు. ఈసారి బోగస్ ఓట్లు పెద్దగా నమోదు కాలేదని, అలా వేయడానికి వచ్చిన వారిని పోలీసులు పట్టుకుని ఉతికేయడంతో ఎవరూ ఆ సాహసం చెయ్యలేదనే టాక్ తిరుపతిలో పొలిటికల్ సర్కిల్లో గట్టిగానే వినబడుతోంది. మొత్తానికి పోల్ శాతం తగ్గడానికి కారణం దొంగ ఓట్ల లెక్క తప్ప మరే కారణం లేదనేది final talk of the town.